Hi friends, Ramu house construction tip ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ అంటే చాలా విలువైన టాపిక్. ఎందుకంటే మనం ఎన్నిసార్లు సరే ఇంటి విషయంలో ఇల్లు కట్టే ముందు సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే చాలా నష్టపోవాల్సి వస్తుందని మనం ఎన్నిసార్లు చెప్పినా సరే ఎక్కడో చోట ఏదో ఒక మిస్టేక్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే నిన్న నేను మన సబ్స్క్రైబర్ ఒక అతను మన మెంబర్షిప్లో తన ఇల్లు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి జాయిన్ అయ్యాడు. అన్న, నేను పక్క ఊరి మేస్త్రితో అయితే నేను ఇల్లు కట్టించుకున్నాను. ప్రజెంట్ అయితే బేస్మెంట్ కట్టడం కంప్లీట్ అయ్యింది. కానీ సిద్ధాంత్ ఇచ్చిన ప్లాన్ ప్రకారం మేము చెక్ చేస్తే కొలతలకైతే రావట్లేదు. వాళ్ళని మళ్ళీ నేను సరిచూసి కొలతలు చూడండి అంటే సరిపోయిందని చెప్తున్నారు. నాకు డౌట్ వచ్చి నాకైతే మీకైతే కాల్ చేశాను అని చెప్పేసి నాతో మాట్లాడాడు తను. అయితే తను మన మెంబర్షిప్లో ఎప్పుడో జాయిన్ అయ్యాడు ఇల్లు కట్టుకునేటప్పుడే. అన్న, నువ్వు కన్ఫామ్గా రావాలి అంటే నేను రిస్క్ తీసుకొని లాంగ్ లెంత్ డిస్టెన్స్ అయితే వెళ్ళడం జరిగింది. ఎక్కడో తిరువూరు పక్కన ఒక చిన్న విలేజ్ అనమాట. అయితే నేను వెళ్ళిన తర్వాత కూడా నేను కొలతలు చెక్ చేస్తే ప్లాన్ ప్రకారం ఆ ఇల్లు అయితే తేడా ఉండటం జరిగింది. తర్వాత ఎవరైతే ఆ ఇంటి సిద్ధాంతికి ప్లాన్ ఇచ్చారో ఆయన కాల్ చేసి మాట్లాడితే, సార్ ఈ కొలతలు ఈ విధంగా ఉన్నాయి అంటే తను కాంటాక్ట్లో నాకు ఒకసారి మళ్ళీ చెక్ చేసి చెప్పమంటే మళ్ళీ నేను చెక్ చేసి చెప్తే కొలతలు మీరు ఇచ్చిన ప్లాన్ ఇలా ఉంది, ఇక్కడ కొలతలు ఇలా ఉన్నాయి అంటే తను కన్ఫామ్గా ఆ కట్టిన బేస్మెంట్ని జేసీబీతో తీసేయాలి, పక్కన పడేయాలి, అదైతే పనిచేయదు అని చెప్పారు. ప్రజెంట్ నేను దాన్ని చాలా ఇబ్బంది పడి మళ్ళీ నేను వాళ్ళు ఇంటి వాళ్ళు అయితే చాలా బాధపడి ఏడుస్తున్నారు. ఇంచుమించు మేము 4-5 లక్షల బేస్మెంట్కి ఖర్చు పెట్టాము, ఇప్పుడు తీసేయమంటున్నారు, మేము ఏం చేయాలని చెప్పేసి వాళ్ళు ఏడుస్తూ జరుగుతుంది. అదే టైంలో నేను ఈ పొద్దున్న మార్నింగ్ నుంచి కూడా ఇంచుమించు మధ్యాహ్నం వరకే అక్కడే ఉండి నేను ఆ కొలతలు అయితే సరి చేయడం జరిగింది. ఫ్రెండ్స్, అది ఎలా సరి చేశాను ఏంటి, అసలు మనం ఇల్లు కట్టుకునే ముందు ఇటువంటి తెలిసి తెలియని మేస్త్రితో కట్టించుకోవటం వల్ల ఎంత ప్రాబ్లం వస్తుంది. ఇల్లు కట్టించుకునే ముందే సరైన మేస్త్రికి ఇవ్వండి. సరే ఫ్రెండ్స్, మనం లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం. అసలు మనం ఆ ఇంటి కొలతలు అనేవి అక్కడ ఇచ్చిన సిద్ధాంతి ఇచ్చిన కొలతలు వేరు, మనం తర్వాత వీళ్ళు మేస్త్రులు కట్టిన బేస్మెంట్ కొలతలు వేరు. మనం వాటిని తీసేయమన్న సిద్ధాంతి గారు తీసేయమన్న బేస్మెంట్ మనం సరి చేసి తీసేయకుండా అడ్జస్ట్మెంట్ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా సరి చేయడం జరిగింది. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు అది ఎలాగా ఏంటి అని తెలుసుకునే ముందు ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సరే ఫ్రెండ్స్, ఇక లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం. మన మెంబర్షిప్లో జాయిన్ అయిన ఒక సబ్స్క్రైబరు నాకు బేస్మెంట్ కట్టుకునేటప్పుడు మన మెంబర్షిప్లో అయితే ఒక సబ్స్క్రైబర్ అయితే జాయిన్ అవ్వడం జరిగింది. తన కృష్ణా డిస్టిక్ తిరువూరు దగ్గర లోన చిన్న విలేజ్ తంది. అయితే తను మనకి మెంబర్షిప్లో ఉంటున్నాడు, ఇప్పుడు ఏ డౌట్ వచ్చినా కాల్ చేస్తున్నాడు. అయితే తను చేసింది ఏంటి అంటే, ఎప్పుడైతే ఆ ప్లాన్ వేశారో అప్పుడు కాల్ చేసి మన మేస్త్రితో మాట్లాడడం జరిగింది. ఆయన డౌట్ వచ్చింది, తను కూడా తెలిసి తెలియని మేస్త్రిని పెట్టుకుని కట్టుకుంటున్నాడు, ఆ విషయం తనకి తెలుసు. అయితే తను మెంబర్షిప్లో జాయిన్ అయినప్పుడు స్టార్టింగ్ మనకు కాల్ చేస్తే మనకి సేమ్ అదే కొలతలకు ఉండాలి నేను చెప్పాను తనకి. తన వాళ్ళ రిలేటివ్స్ లాగా చెప్పాను నేను, సరే అన్నారు. తర్వాత తను నాకు ఈ మధ్యలో కాల్ చేయలేదు. ఆ బేస్మెంట్ కట్టిన తర్వాత అయితే మనకు కాల్ చేయడం జరిగింది. అప్పుడు తను ఒక డౌట్గా ఉంది నాకు అని చెప్పేసి తను కొలతలు ఒకసారి చెక్ చేసుకున్నాడు. ప్లాన్లో ఉన్న కొలతలు వేరు, బేస్మెంట్ స్తంభాల మధ్య ఉన్న కొలతలు వేరని తనకి అర్థమయ్యి నాకు కాల్ చేయటం వల్ల నేను తనతో మాట్లాడి 1, 2, 3 సార్లు సేమ్ కొలతలా లేదా చెక్ చేయించి తనతో మాట్లాడితే, లేదన్నా ఇలా సంగతి మనకి ఫస్ట్ టైం మీకు కాల్ చేశాను, బేస్మెంట్ కట్టిన తర్వాత ఇప్పుడే చేస్తున్నాను, ఈ మధ్యలో నేను చెక్ చేసుకోలేదు, ఈ మధ్యలో మళ్ళీ మీతో ఒకసారి నేను చెక్ చేసుకొని మీతో కాల్స్ మాట్లాడితే నాకు ఇంత ఇబ్బంది అయితే ఉండేది కాదు అని తను ఈరోజు చాలా బాధపడుతున్నాడు. ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, వాళ్ళ ఊర్లోనే మేసులు అనే వాళ్ళు కొంచెం అటు ఇటుగా కట్టే మేస్తులు ఉన్నారు. ఆ విషయం వాళ్ళకి కూడా తెలుసు. అయితే వాళ్ళు, అన్నా నేను ఇలా ఒక మేస్త్రితో ప్లాన్ చేసుకుంటున్నాను, మా అబ్బాయి ఒక అతను ఉన్నాడు, తనకి తెలుసు, తను మనం ఎలా కట్టమంటే మేస్త్రి అలా కడతాడు, తనకి పెద్ద నాలెడ్జ్ లేదు, నేను ఇల్లు కట్టుకునే ముందు మిమ్మల్ని నేను కాంటాక్ట్ అవుతున్నాను, ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు క్లియర్ చేయండి అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి నేను అన్నాను స్టార్టింగు. అయితే ఆ మేస్త్రితో కింద మార్కింగ్ ఎప్పుడైతే పెట్టేయడం జరిగింది, పైకి వచ్చేసరికి అదే మార్కింగ్ వస్తుంది కదా అని చెప్పేసి అనుకున్నారు. కానీ పైకి వచ్చిన తర్వాత ఫిల్లర్స్ అనేవి ఇంచుమించు అడుగు 6 అంగుళాలు అయితే తేడా రావడం జరిగింది. అయితే నేను వెళ్ళి చెక్ చేసిన తర్వాత తెలిసింది ఈ విషయం అనేది. వాళ్ళైతే ఆ విధంగా ఎప్పుడైనా సరే మనం కింద స్టార్టింగ్లో కొలతలు ప్రజెంట్ పైన ఫింత్ బీమ్ పోస్తాం కదా బేస్మెంట్ కట్టకముందు, మనం ఫింత్ బీము వేసిన తర్వాత ఈ పైన స్తంభాల మార్కింగ్ వస్తుంది మనకి. స్తంభాలు ఒక పెట్టె వరుస పోస్తారు. ఆ పోసే ముందు మళ్ళీ మనం దగ్గరుండి కంపల్సరిగా మనం కొలతలు చూసుకోవాలి. అదే మీరు నమ్మకమైన సరైన మేస్త్రికి ఇస్తే చూసుకోని అవసరం లేదు, తను ఎటువంటి తేడా లేకుండా కట్టగలడు. మనం తెలిసి తెలియని మేస్త్రిని పెట్టుకున్నప్పుడు ప్రతిదీ మనమే దగ్గరుండి చూసుకోవాలి అనుకున్నప్పుడు ప్రతి విషయాన్ని కూడా మనం దగ్గరుండి కొలతలు కంప్లీట్ బేస్మెంట్ పైకి వచ్చే వరకు కూడా మనం చూసుకోవాలి. బేస్మెంట్ పైకి వచ్చి అక్కడ నుంచి మనం స్లాబ్ హైట్ బేస్మెంట్ కట్టుకొని స్లాబ్ హైట్ స్తంభాలు ఈ మార్కింగ్ ప్రకారంగా మనం స్తంభాలు వేసుకుంటే తర్వాత పెద్ద ఇబ్బంది ఏం లేదు, ఎటువంటి మేస్త్రి అయినా కడతాడు. ఎందుకంటే ఆ స్తంభాలకి తాళ్ళు లాగేసి మధ్యలో గోడ కట్టడం పని. తర్వాత వర్క్ మొత్తం కూడా కరెక్ట్ సిద్ధాంతించిన ప్లాన్ అనేది కూడా కింద మన పుట్టింగ్ నుంచి పైన బేస్మెంట్ వరకు స్తంభాలు వచ్చే వరకే ప్లాన్ అనేది కన్ఫామ్గా ఉండాలి. అక్కడ నుంచి ఆ కింద ఉన్న స్తంభాలకే మనం పైన మళ్ళీ సెంటరింగ్ బాక్స్ పెట్టెలు తగిలిచ్చేసి స్తంభాలు పైకి పోస్తాము, అది తూకానికి వేస్తాము, కరెక్ట్గా వస్తాయి. కంపల్సరీ మనం పుట్టింగ్ నుంచి మనం ఫింత్ బీమ్ వేసేటప్పుడు బేస్మెంట్ కట్టేటప్పుడు కంపల్సరీగా మనం కొలతలు అనేవి చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకోకుండా ఉండటం వలనే వాళ్ళు కూడా తెలిసి తెలియని వేసిన పెట్టుకోవటం వలనే ఇటువంటి సిచ్యువేషన్ అనేది వాళ్ళకి ఎదురయ్యింది. ఈ తేడా వచ్చిందని జస్ట్ నాకు ఎప్పుడో ఒక 2 వారాల క్రితం కాల్ చేశారు నాకు. సరే అన్న, నేను ఒక రోజు నాకు కొంచెం సమయం చూసుకొని నేను వస్తానని చెప్పి జస్ట్ రీసెంట్గా ఒక 2 డేస్ క్రితం అయితే నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత నేను వెళ్ళి ఆ బేస్మెంట్ చెక్ చేస్తే ఆ స్తంభాలు అనేవి ఆ మూల ఈ 4 మూల స్తంభాలకి మనం తాడు పట్టుకొని చూస్తే ఏ పక్క పట్టుకున్నా ఈ స్తంభాలు లైన్ డోర్కి అయితే లేదు, ఒకటి అటు ఒకటి ఇటు అయితే ఉంది. సర్లే అని చెప్పేసి ఏక కొలతలు తీస్తే ఈశాన్యం అసలు మామూలుగా 2 అంగుళాలు అంగుళన్నర 2 అంగుళాల కంటే ఎక్కువ పెరగకూడదు. 7 అంగుళాలు ఈశాన్యం పెరిగింది. ప్రజెంట్ ఇంకోటి ఏంటంటే కొలతలకి అడ్జస్ట్మెంట్ సిద్ధాంతం ఇచ్చిన కొలతలు వీటికి అడుగు 6 అంగుళాలు తేడా ఉన్నాయి స్తంభాలు. వాటిని మనం అడ్జస్ట్మెంట్ చేయాలంటే వాటిని కవర్ చేసి కట్టాలంటే చాలా కష్టం. అయితే తర్వాత నేను ఏమండి మరి ఆ సిద్ధాంత్ గారిని పిలిపించి టేప్ పట్టుకొని అన్నీ చెక్ చేయంగా ఆయన అన్నీ చూసి ఏమన్నాడంటే అసలు నేను ఇచ్చిన ప్లాన్ అనేది ఎక్కడా లేదు ఇందులో, ఈ కొలతలు వేరు, పోనీ వీళ్ళు ఏదన్నా కొలతలు మార్చినా సరే అవుటర్ కొలతలు మార్చకుండా మధ్యలో పోనీ రూమ్ కొలతలు మారినా మనం ఆ విధంగా కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అవుటర్ కొలతలే కరెక్ట్గా లేవు ప్రజెంట్. ఇంకోటి ఏంటంటే అసలు నేను ఇచ్చిన ప్లానే కాదు, అసలు ఈ స్తంభాలు కూడా లైన్ లేదు, తేడా ఉంది చాలా, ఇది కంపల్సరీగా తీసేయాలి, పునాదులతో సహా తీసేసి మీరు కట్టేలాగుంటే మళ్ళీ సేమ్ ఇదే ప్లాన్ ప్రకారం ఇక్కడ కట్టాలి మీరు, లేకపోతే మీరు ఏ ప్లాన్ వేసినా వర్కౌట్ అవ్వదని చెప్పేసి చెప్పారు ఆయన. ఎప్పుడైతే ఆయన ఆ మాట చెప్పాడో చెప్పేసి మరి ఏదో ఒకటి మీరే ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని ఆయన ఎక్కువసేపు ఉండరు సిద్ధాంతుల వర్క్ దగ్గర, ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక వీళ్ళు బాధపడుతున్నారు, నేను అక్కడే ఉన్నాను, మేస్త్రి గారు ఏం చేద్దామండి ఏంటి ఇలా అన్నారు సిద్ధాంత్ గారు అంటే, అవునండి మీకు తెలియదేం లేదు, ఇల్లు కట్టించుకునేటప్పుడు ఏదైనా తేడా వస్తే కన్ఫామ్గా ఆ ఎఫెక్ట్ మొత్తం కూడా ఓనర్ మీదే పడుతుంది. ఎవరైనా సరే వాళ్ళ జీతం వాళ్ళు తీసుకుంటారండి, వాళ్ళు ఆ రోజు జీతం కూడా లాస్ పోరు, కానీ ఓనరే లాస్ పోతాడు ఎప్పుడైనా. మనం మీరు నాకు ముందు కాల్ చేసినప్పుడే చెప్పారు మేస్త్రి అంత సీనియర్ ఏం కాదండి, అన్నీ పర్ఫెక్ట్గా తెలియవు, మా అబ్బాయి ఉన్నాడు, మా అబ్బాయి చూసుకుంటాడని చెప్పారు మీరు, ఆ కొలతలు అయ్యి ఇబ్బంది ఏమి ఉండదండి, ఏమైనా డౌట్స్ వస్తే మీకు కాల్ చేస్తా అని చెప్పేసి అన్నారు. పోనీ ఈ మధ్యలో మీరు ఫింత్ బీమ్ వేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాల్సింది అని చెప్పాను. ఇక ఎన్ని చెప్పినా నష్టపోయారు కాబట్టి ముందు జాగ్రత్తలు లేనప్పుడు ఇప్పుడు మనం ఏం చేయాలని ఆలోచిస్తే, నేను వాస్తవంగా అతన్ని వానర్ ఆ ఇంటి అతన్ని టేప్ పట్టుకోమని ఉదయం కంపల్సరిగా నేను అక్కడికి వెళ్ళేసరికి 10:30 11 అయింది. సిద్ధాంత్ గారు వచ్చి ఆయన అవన్నీ చూసి చెక్ చేసి ఆయన వెళ్ళేసరికి 2:30 ఆ టైం అయింది. ఆ 2:30 3 కాడ నుంచి కూడా నేను సాయంత్రం 6:30 7 వరకు అక్కడే ఉండి అవన్నీ కొలతలు చెక్ చేసుకొని అసలు దీన్ని ఏమన్నా సరి చేస్తాను కుదిరిద్దా లేదా అని చెప్పి ఆలోచించుకొని చాలా రిస్క్ తీసుకొని ఒక ప్లాన్ చేస్తే కానీ ఆ బేస్మెంట్ దానికి ఒక ఖర్చు అనేది ఆ చిన్న రిమోడలింగ్ చేస్తే మనకి ఆ బేస్మెంట్ అనేది లైన్ అవుతుందండి, వాస్తు ప్రకారం కూడా కరెక్ట్గా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేదు అనే థాట్ అయితే రావడం జరిగింది నాకు. అప్పుడు నేను సిద్ధాంతి గారికి కాల్ చేసి, ఏమంటే నాకు ఒక ఐడియా వచ్చింది, మనకు కావాల్సింది ఏంటి అంటే ఇక్కడ ఏంటంటే మనకి స్తంభాలు మీరు తేడా ఉన్నాయి అంటున్నారు, మనం కట్టే గోడ అనేది ఆ తేడా లేకుండా మనం కింద నుంచి గోడ కట్టుకుంటాం కదా, స్తంభాలు తేడా ఉన్నాయి, కింద నుంచి కట్టే గోడ అనేది మనం కరెక్ట్గా మనం 9 అంగుళాలు గోడ కట్టుకుంటాం చాలామంది. మనం కట్టే గోడ ఆ స్తంభాలు కొంచెం అటు ఇటు ఉంటాయి, మనం కట్టేది బేస్మెంట్ మీద కట్టే గోడ అడ్జస్ట్మెంట్ చేసుకొని కొలతల ప్రకారం కట్టుకోవడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు కదా. పైన నెక్స్ట్ భీములు అనేవి ఈ గోడ కొలతలకు వేసుకొని పైన మళ్ళీ మార్కింగ్ కరెక్ట్గా వచ్చేలాగా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. మరి ఈ విధంగా ఈ స్తంభాలు మరి అటు ఇటు ఉంటాయి కదా, అడ్డం వస్తాయి కదా, దానికి ఏమైనా అడ్డం వస్తాయని అడిగాడు తను. నేను చెక్ చేస్తే స్తంభాలు అయితే తప్పిపోయి ఉన్నాయి, కానీ అడ్డా నిలువు గోడలు ఉంటాయి కదా, అందులో అయితే కలవడం జరుగుతుంది. చెక్ చేస్తే ఎక్కడ కూడా స్తంభం అనేది అయితే ప్లాన్ అయితే మారింది, కానీ అదే ప్లాన్లో మనకి స్తంభాలు అనేవి పక్క జరిగాయి, కానీ అడ్డ నిలువు గోడల్లో కవర్ అవుతున్నాయి అవి. అప్పుడు మనకి లెక్క ఏంటంటే సిద్ధాంతి గారు ఏ సిద్ధాంతి అయినా చెప్పేది మనం కట్టే గోడే ముఖ్యం తప్ప స్తంభాలు ఓన్లీ సపోర్ట్ కోసమే, ఓకేనా. మన బిల్డింగ్కి ఓన్లీ స్తంభాలు అనేవి సపోర్ట్ కోసమే, మనం కట్టే గోడ కరెక్ట్గా ఉంటే చాలు, ఆ స్తంభాలు మనకి లోన్ అడ్డం లేకుండా గోడలో కలిసిపోతే చాలు, నెంబర్ 1 ప్లాన్ అండి అన్నాడు. అప్పుడు మళ్ళీ నేను చెప్పా, కానీ ఆయన మళ్ళీ పని కట్టుకొని అలా ఎలా కుదురుతుందని వచ్చి చూస్తే నేను చెప్పిన తర్వాత ఆయన మేస్త్రి గారు ఇది నెంబర్ 1 ప్లాన్ అండి, జస్ట్ మనకి ఒక 10-15 వేలు ఖర్చు పెట్టి రీమోడలింగ్ చేస్తే మళ్ళీ బేస్మెంట్ అనేది మనకి పనిచేస్తుంది అనే ప్లాన్ మీరు థాట్ మీకు వచ్చింది అని తను మనల్ని చాలా అప్రిషియేట్ చేశాడు. అంటే మేస్త్రి గారు మీది ఏ ఊరండి అప్పుడు అడిగాడు తను, అంతకుముందు మనల్ని అడగలేదు. అంటే అంతకుముందు మనం ఫస్ట్ చెప్పినప్పుడు ఆయన మనల్ని, ఆయన ఫస్ట్ టైం వచ్చినప్పుడు మనల్ని సరిగ్గా పట్టించుకోలేదు, ఇవన్నీ ఏం తెలియదు. మనం ఎప్పుడైతే ఈ ప్లాన్ చేసామో ఆయన అప్పుడు వివరాలు అడిగారు, మీది ఏ ఊరండి, అసలు ఏంటి, మీరు ఏం చేస్తారు, ఇంత బాగా ఆలోచించారు, అసలు ఇది నిజంగా 5 లక్షలు ఖరీదు చేసే బేస్మెంట్ని ఒక్క 10-15 వేలు పెట్టి మనం రీమోడలింగ్ చేసుకుంటే మళ్ళీ మనకి ఇల్లు అనేది ఇబ్బంది లేకుండా కట్టుకోవచ్చు అండి, ఇది వేస్ట్ అవ్వకుండా చేశారు మీరు అని చెప్పి చాలా ఆయన అయితే మనల్ని అన్నారు. అలాగే ఆ ఇంటి వాళ్ళు కూడా మనల్ని చాలా అన్న మంచి సలహా ఇచ్చావన్నా అని చెప్పేసి తను చాలా, లేకపోతే నేను చాలా పాడైపోనున్నా, 5-6 లక్షలు మళ్ళీ తీస్తాం ఒక ఖర్చు, మళ్ళీ కట్టడం ఇంకొక ఖర్చు, చాలా నష్టపోవాలన్నా నేను, కానీ మంచి ప్లాన్ ఇచ్చారన్న. నేను ఏదో ఫస్ట్ టైం మా కుర్రోడు మా అబ్బాయి చెప్పాడు, అన్న ఫలానా అన్న కన్స్ట్రక్షన్ ఛానల్ ramu construction అనే ఛానల్లో అన్నయ్య బాగా చెబుతున్నాడు, ఈ మెంబర్షిప్ అంటే ఏంటో నాకు తెలియదు, దాంట్లో జాయిన్ అవుదామన్నా, ఏ డౌట్ వచ్చినా అన్న రిప్లై ఇస్తాడు మనకి, ఈ విధంగా మన ప్రాబ్లం ఇబ్బంది లేకుండా ఉండదని చెప్తే నేను పెద్ద పట్టించుకోలేదండి. ఈరోజు నాకు వాడు ఆలోచన కరెక్ట్ అయింది, మీరు ఈరోజు నాకు ఈ సహాయం చేయకపోతే నేను చాలా ఇబ్బంది పడేవాడినే అని పాపం చాలా ఫీల్ అయ్యారండి. అంటే ఏం లేదండి, ఇక్కడ మనం ఎవరైనా సరే ఇలా ఒక తప్పుకి ఒక పరిష్కారం ఉంటుంది. అది మనం పరిష్కారం అనేది ఆలోచించుకోకుండా సపోజ్ మనం మళ్ళీ ఇంకో మిస్టేక్ ఏంటంటే అసలు మనం తెలిసి తెలియని మేస్త్రిని పెట్టి కట్టించుకోవడమే తప్పు. ప్రజెంట్ అది తప్పు వచ్చినప్పుడు దాన్ని సరిచేసే మార్గం ఉందా లేదని మనం ఆలోచించుకోవాలి కంపల్సరిగా. అలా ఆలోచించుకోకుండా మనం ఇక ఎవరో చెప్పారు, సిద్ధాంతి కూడా చెప్పాడని చెప్పేసి దానికి ఇంకో పరిష్కారం లేదని తీసేస్తే మళ్ళీ అది ఇంకో తప్పు అయింది. ఓకేనా? ఇటువంటి పరిష్కారం అనేది కన్ఫామ్గా ఉంటుందండి. ఒక్కసారి ఏదన్నా మీ ఇంటి కొలతలు మారినా సరే సిద్ధాంతి ఇచ్చిన ప్లాన్ ప్రకారం లేకుండా ఉంటే మాత్రం ఇటువంటి పరిష్కార మార్గాలు ఉంటాయి. కంపల్సరీగా సరి చేసి మనం కట్టొచ్చు. తర్వాత పైన నెక్స్ట్ వేసుకునే స్టేర్ కూడా సేమ్ అదే విధంగా అదే ప్లాన్తో కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా? అయితే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఇంత పెద్ద ప్రాబ్లమ్స్, ఇంత ఇబ్బందులు మనం నేను తెలిసి తెలియని మేస్త్రిని పెట్టి కట్టించుకోవటం వల్ల చాలా ఇబ్బంది పడాలి. దానివల్ల అసలు బిల్డింగ్ మెయిన్ కన్స్ట్రక్షన్ లైఫ్ మొత్తం కూడా ఎలా కట్టాలి, ఏంటి దాని క్వాలిటీ ఏంటి, స్టాండర్డ్ ఏంటి, కరెక్ట్ కొలతల ప్రకారం ఎలా కట్టాలి అంటే తెలిసిన మేస్త్రి మాత్రమే, ఒక ఇంజనీర్ బ్రెయిన్ గల బ్రెయిన్ మాత్రం ఉన్న మేస్త్రి మాత్రమే కట్టగలడు. ఓకేనా? ఈ మధ్యలో మన ఇంటికి వచ్చే వర్కర్స్ చాలామంది ఉండొచ్చు, కానీ మెయిన్ మన ఇల్లు ఒప్పుకొని కట్టే మేస్త్రి ఒక్కడు తెలివి కల్లోడై ఉంటే చాలండి. ఇది అంటే వర్క్ విధానం తెలిసిన వాడై ఉంటే చాలు, మన ఇల్లు అనేది చాలా సక్రమంగా అవుతుంది. అందుకనే ఎవరైనా సరే దయచేసి ఇల్లు కట్టించుకునే ముందు ఇటువంటి పొరపాట్లు అయితే చేయొద్దని నేను ఎన్నోసార్లు చెప్తున్నాను అండి. అంటే వేరేదేం కాదు, మనం ఎన్ని చెప్పినా ఎక్కడో చోట జరుగుతూనే ఉంటుంది ప్లస్. ఓకేనా? అందుకనే ఇటువంటి ఇన్ఫర్మేషన్ నేను ఎందుకు చెప్పానంటే రీసెంట్గా ఇవన్నీ కళ్ళకు కట్టినట్టు జరుగుతున్నాయి. కట్టే ముందు చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత కొన్ని లక్షలు మనం చేసుకోవాలంటే చాలా కష్టం. మనకి ఉండి లేక తిని తినక చాలా ఇబ్బంది పడి మనం ఇల్లు కట్టించుకుంటాం. అటువంటప్పుడు ఆ పెట్టిన రూపాయికి ప్రయోజనం ఉంటే తృప్తిగా ఉంటుంది. అది కానీ వేస్ట్ అయ్యేలా ఉంటే మాత్రం కన్ఫామ్గా మనకి దాన్ని మించిన టార్చర్ నరకం అయితే ఉండదండి. ఎందుకంటే మళ్ళాంటి వాళ్ళు ఒక 5-6 లక్షలు పెట్టుబడి పెట్టాలంటేనే చాలా కష్టం. అది వాళ్ళు పెట్టిన తర్వాత మళ్ళీ అది వృధా అయితే మాత్రం చాలా బాధపడాలి అసలు. అది మనకి లైఫ్ అండ్ డెత్తో సంబంధించింది. మళ్ళీ మిడిల్ క్లాస్ వాళ్ళకి డబ్బు విషయంలో లక్షల్లో అయితే. ఓకేనా? అందుకని ఎప్పుడైనా సరే ఒక కొత్త ఇల్లు కట్టే ముందు ఒక తెలిసిన వ్యక్తిని, తెలిసిన మేస్త్రిని బట్టి పెట్టుకొని, తెలిసిన మేస్త్రిని పెట్టి కట్టించుకోవడం వల్ల రూపాయికి రూపాయి సేవ్ అయిద్ది, ఇల్లు క్వాలిటీగా ఉంటుంది, ఎక్కడ ఏ సిమెంట్ వాడాలో అక్కడ వాడతాడు, ఇల్లు అయితే టోటల్గా స్టాండర్డ్గా అందంగా అయితే తీర్చిదిద్దుతారు ఒక తెలిసిన మేస్త్రులు అయితేనే. ఓకేనా?
ఆ విధంగా మనం పెట్టిన దానికి ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండటం జరుగుతుంది. దయచేసి తెలిసి తెలియని మేస్త్రిని పెట్టి చేయించుకోవద్దు. సరే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీకు ఏ డౌట్ వచ్చినా సరే మనకి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియజేయండి, దానివల్ల రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇటువంటి ఇబ్బందితో ఫేస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన మెంబర్షిప్లో జాయిన్ అయితే మన కాంటాక్ట్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? దాని ద్వారా మీరు కాల్ చేస్తే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.